ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదిగేందుకు ప్రభుత్వ పథకాలు అర్హులైన లబ్ధిదారులకు అందాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన నిర్వహిస్తుంది అని నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి పేర్కొన్నారు. కొల్చారం మండలం రంగంపేట గ్రామంలో నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని పరిశీలించారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట గ్రామంలో కాంగ్రెస్ గ్రామ కమిటీ అధ్యక్షుడు గొండ కృష్ణ, మండల పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో నర్సాపూర్ ఇన్ఛార్జి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి ప్రజాపాలన దరఖాస్తుల కార్యక్రమాన్ని పరిశీలించారు. దరఖాస్తు సరళిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందాలి అనే లక్ష్యంతో ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టిందని, ప్రజలు దరఖాస్తును ఈ నెల 6వ తేదీ వరకు చేసుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గబ్బర్ మియా, డిప్యూటీ తహసీల్దార్ నాగవర్ధన్, ఏఈఓలు రోజా, నిరోష, పంచాయతీ కార్యదర్శి ప్రియాంక, అంగన్వాడీ సిబ్బంది, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ హర్షిత, సూపరింటెండెంట్ సుదర్శన్, నాయకులు పోతిరెడ్డిపల్లి శేఖరెడ్డి, దేవన్నగారి శేఖర్, గాండ్ల కృష్ణ, అలిచండు, పాడేపు నాగరాజు, రమేష్, బండి మల్లేశం, ఆగం గౌడ్, నాగిరెడ్డి, బాలరాజ్, వెంకటగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పరిపాలనలోకి రాగానే చేపట్టినటువంటి ఈ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడి స్థానిక సర్పంచ్ సుజాత రమేష్ గారు, మరి స్థానిక నాయకులు, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేసి రేపటి రోజున వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఇచ్చే పథకాల్లో లబ్ధిదారులుగా చేకూర్చే కార్యక్రమం, ఒక మహత్తర కార్యక్రమానికి ఈరోజు రంగంపేటలో శ్రీకారం చుట్టినాం. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చాలా స్వచ్ఛందంగా మరి నాయకులు, కార్యకర్తలు, యువకులు అందరూ కూడా వాలంటీర్స్గా పనిచేసి ఈరోజు ప్రజలకందరికీ కూడా వాళ్ళు ఫామ్ దరఖాస్తు నింపడంలో కానీ, మరి వాళ్ళకు ఉన్నటువంటి అభ్యంతరాలను, వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలను అన్నింటినీ కూడా నివృత్తి చేసే కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి యువకులు, నాయకులందరూ కూడా పాల్పంచుకోవడం, దీనిలో నేను కూడా భాగస్వామిని కావడం, ఈ కార్యక్రమం చాలా మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. మరి ఈ చారిత్రాత్మక ఘట్టం అంటే ప్రభుత్వం ఇవ్వబోయే 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో, ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలు ప్రభుత్వం వచ్చినాక అమలు చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ శ్రీకారం చుట్టింది. మరి ఈ చారిత్రాత్మక ఘట్టం ఖచ్చితంగా ఇది చారిత్రాత్మకమే. అన్ని గ్యారంటీలను, అన్ని పథకాలను ప్రజలకు చేరవేసి మరి వాళ్ళని అందరినీ లబ్ధిదారులుగా చేర్చి రాష్ట్ర సంపదను, రాష్ట్ర వనరులన్నింటినీ కూడా ప్రజలకు నేరుగా వచ్చే విధంగా, వాళ్ళని లబ్ధిదారులుగా చేయడం విధంగా, మరి వాళ్ళ కుటుంబాల్లో చాలా ఆర్థికంగా మరి అన్ని రకాలుగా పురోభివృద్ధి చేసే విధంగా చేపట్టినటువంటి కార్యక్రమం ఇది. ప్రజలందరూ కూడా లబ్ధిదారులుగా చేయబోతున్నారు కాబట్టి ఇది ఒక ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి.
ఒక ప్రభుత్వం ఏ వాగ్దానాలు అయితే, ఏ పార్టీ అయితే ఏ వాగ్దానాలు ఇస్తుందో ఎన్నికల ముందు, వాటిని అన్నింటినీ కూడా ఒక చిత్తశుద్ధితోని అమలు చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టుకోవడం నిజంగా నేను ఈరోజు ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఈ కార్యక్రమం నుంచి నేను అభినందనలు తెలుపుతున్నాను. ప్రజలందరూ కూడా వీటన్నింటినీ కూడా ఉపయోగించుకొని వాళ్ళ వాళ్ళ కుటుంబాలను ఆర్థికంగా పురోభివృద్ధి చేసుకోవాలని, మరి వాళ్ళందరికీ కూడా జీవితంలో మంచి జరగాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మళ్ళా దిగ్విజయంగా చేసి, ఎవరైనా మిగిలిపోతే కూడా ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగే కార్యక్రమం కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.